Hello friends, welcome to Sale My Property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, హన్వాడ మండల కేంద్రం నుండి పదహైదు కిలోమీటర్ల దూరంలో, గొండ్యాల నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో రెండెకరాల భూమి, బీటీ రోడ్ ఫేస్ గల భూమి సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ల్యాండ్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ పర్ ఎకర్గా చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. మరిన్ని వివరాలకై డిస్ప్లేలో ఇవ్వబడిన మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ని సంప్రదించండి. మా యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.